1. మొక్కజొన్న తాడుతో దేవతలకు తలపాగా పెట్టిన స్వామి. ఒకసారి తిరుమలలో శ్రీహరి తపస్సు చేస్తున్న సమయంలో బ్రహ్మదేవుడు, శివుడు, లక్ష్మీదేవి కలిసి వచ్చారు. వారు తపస్సుతో అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు శ్రీహరి సరదాగా వారి తలపై మొక్కజొన్న తాడుతో చేసిన తలపాగా పెట్టాడు. అందుకు వారు ఆశ్చర్యపడి, ఇది ఏమిటి స్వామీ అని అడిగారు. అప్పుడు స్వామి చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఇది మా తిరుమల స్పెషల్ తలపాగా. పాపవినాశనంలో స్నానం చేస్తే దీని తేజం తెలుస్తుంది. ఇదంతా స్వామి చిలిపితనానికి నిదర్శనం. భక్తులు చెబుతారు, ఆ రోజున దేవతల ముఖాలపై చిరునవ్వులు కనిపించాయని. ఇలా స్వామి తన భక్తులతో మాత్రమే కాక దేవతలతో కూడా సరదాగా ఉండే చిలిపితనాన్ని చూపిన అరుదైన సందర్భం ఇది. 2. లడ్డూ కోసం వచ్చిన భిక్షగాడు. అసలు అతను ఎవరు? ఒక భక్తుడు తిరుమలకు లడ్డూ నైవేద్యం తీసుకొని వెళ్తూ ఆ లడ్డూను చేతిలోంచి జారిపెట్టాడు. అప్పటికే అది నేలపై పడిపోయి మురికిగా అయిపోయింది. అతను దిగులుగా చూస్తుంటే అచ్చం భిక్షగాడిలా ఉన్న ఒక పెద్దవాడు వచ్చి ఇలా అన్నాడు, ఓయి, ఈ లడ్డూ కోసం నేను చాలాకాలంగా వేచి చూస్తున్నాను. ఇప్పుడే దొరికింది. అతను తీసుకొని తిన్నాడు. ఆ భక్తుడు ఆశ్చర్యంతో చూశాడు. ఆయన ముఖం వెనక నుంచి ఒక్కసారిగా తేజం వెల్లివచ్చింది. అవును, అతను ఎవరో కాదు, వెంకటేశ్వర స్వామి. అతను నవ్వుతూ ఇలా అన్నాడట, నైవేద్యం నా పేరు మీదే కదా, నేనే ముందు రుచి చూడాలి. 3. కళ్యాణం రోజున నిద్ర మత్తులో మునిగిపోయిన స్వామి. శ్రీనివాస కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దేవతలంతా ఎదురుచూస్తున్నారు. కానీ స్వామి మాత్రం నిద్రలోంచి లేవడం లేదు. అందరూ కలవరిస్తుంటే బ్రహ్మదేవుడు, శివుడు, నారదుడు కలసి స్వామి మంచం చుట్టూ కోలాటం వేశారు, గానం చేశారు. కొంతసేపటి తర్వాత స్వామి లేచి కళ్ళు రాసుకుంటూ ఇలా అన్నాడట, ఒక కళ్యాణానికి ఇంత హడావిడి కావాలా? ఒక మంచి నిద్ర కూడా పాడవుతోంది. ఆ రోజే సుప్రభాత సేవ మొదలైంది. ప్రతి ఉదయం స్వామిని పాటలతో లేపడం. 4. పద్మావతి దేవిని చూసేందుకు స్వామి చేసిన అలజడి. పద్మావతిని చూసేందుకు శ్రీనివాసుడు రాత్రిపూట తోటలోకి పోయేవాడు. భక్తులు చెబుతారు, ఆ సమయంలో ఆయన ఎలుక రూపంలో మారి అక్కడి తోటలో తిరిగేవాడట. ఒకరోజు పద్మావతి తండ్రి అక్కడ దోపిడీ జంతువు ఉందని అనుకుని బలవంతంగా ఎలుకను పట్టించేశాడు. ఆ ఎలుక ఒక్కసారిగా వెలుగు వెదజల్లుతూ స్వామి రూపంలో మారింది. అందరూ ఆశ్చర్యంతో స్వామిని నమస్కరించారు. స్వామి నవ్వుతూ అన్నాడట, పెళ్లికి ముందు అమ్మాయిని చూడటానికే వస్తే ఇదే పరిస్థితి. 5. శేషాద్రిపై గరుడునితో సరదా వాగ్వాదం. ఒకసారి గరుడు తిరుమల గుట్టపై స్వామిని మోస్తూ వెళ్తున్నాడు. కొంత ఎత్తుకు వచ్చాక గరుడుని తల స్వామికి మించి ఎత్తులో కనిపించగా స్వామి సరదాగా ఇలా అన్నాడట, నీవు నన్ను మించి ఎత్తులో ఉండకూడదు గరుడా. అప్పటి నుంచే గరుడుని తల స్వామి కన్నా కింద ఉండేలా విగ్రహాల్ని ఏర్పరిచారు. ఇవి మీకు నచ్చాయా?